హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. ముందుగా మా రియల్ న్యూస్ చూసే ప్రేక్షకులందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. Yash Raj films సంస్థ నిర్మిస్తున్న చిత్రం వార్ టూ. ఈ సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన వార్ మూవీకి సీక్వెల్గా వార్ టూ మూవీ రూపొందుతున్న విషయం మనందరికీ తెలిసిందే. తెలుగు స్టార్ హీరోగా దూసుకెళ్తున్న hero Junior N T R War two మూవీతో బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ మూవీలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ లీడ్ రోల్స్లో నటిస్తుండగా ఇటు టాలీవుడ్లోనూ అటు బాలీవుడ్లోనూ క్రేజ్ నెలకొంది. యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ముంబై, గోవాతో పాటు విదేశాల్లో కొన్ని సీన్స్ చిత్రీకరించారు. తర్వాత షెడ్యూల్ హైదరాబాద్ శివార్లలో ఓ స్టూడియోలో భారీ బడ్జెట్తో పెద్ద సెట్ నిర్మిస్తున్నారు. ఆగస్టు నుంచి ప్రారంభం కానున్న ఈ షెడ్యూల్లో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్పై యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరించనున్నారు. ఈ చిత్రంలో జాన్ అబ్రహాం, కియారా అద్వానీ ఇతర పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల కానుంది.